హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా కపిల్ వాళ్ళ మజరా దగ్గర అయితే వచ్చినాను. మజరా అంటే ఎడారి. ఎడారి దగ్గర వీళ్ళు ఏమైనా గుడిసెలు ఖైమాలన్నీ వేసుకుని ఉంటారనమాట. ఇప్పుడు చలికాలం కాబట్టి ప్రతి ఒక్కరు అయితే ఇక్కడ వస్తుంటారు. అరేబీ వాళ్ళు అయితే చాలామంది ఎక్కువ వస్తుంటారు. చూడండి ఎడారిలో మేకలు అయితే ఎలా ఉన్నాయో. మన ఇండియా మేకలకు ఇక్కడ మేకలకు చాలా తేడా అయితే ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో ఏమేమి తేడాలు అయితే ఏమేమి మీకు కనిపించాయో కింద కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. చూడండి, నేను చూసిన వీడియోలో ప్రతి ఒక్క మేకలు కూడా నాకే చూస్తున్నాయి. చూడండి ఇక్కడ భార్యాభర్తలు చూడండి పక్కన పక్కనే కూర్చొని ఉన్నాయి. మన ఇండియాలో మేకల కోసం మేత కావాలంటే అడవికి అయితే తీసుకెళ్తారు. కువైట్లో అయితే అడవిలో బయటికి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. బయట ఎక్కడ గడ్డి ఉండదు కాబట్టి ఎక్కడ వెళ్ళాలి తీసుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు. మా కఫీల్ వాళ్ళు అయితే ఒక కంటైనర్కి మేత బుక్ చేసి మూటలు మూటలు దింపినారనమాట. ఆ మూటలలో ఏమేమి ఉంటాయో నేనైతే చూడలేదు, ఏమేమి ఉంటాయో. నాకు తెలిసినంత వరకు గోధుమలు, బియ్యము, ఏమేమో రకరకాలుగా దాంట్లో మిక్స్ ఉన్నాయన్నమాట. చూడండి ఇక్కడ మేక పిల్లలన్నీ వచ్చి తింటున్నాయి. ఈ బాక్స్లో అయితే వేసినారు పద్ధతిగా. చూడండి మా కఫీల్ వాళ్ళ పిల్లలు అయితే వస్తుంటారు ఇక్కడికి వారంలో ఒకసారి రెండు సార్లు. చూడండి ఈ ప్లేస్లో మా కఫీల్ వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్రెండ్స్ పిల్లలు అందరూ అయితే ఇక్కడికి వస్తారు. చూడండి ఇక్కడ నేను తీసిన వీడియో సాయంత్రం పూట అన్నమాట. బయట అయితే వాతావరణం చాలా చల్లగా ఉంది అన్నమాట. మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా, ఇప్పుడు చూస్తున్నారు కదా లెఫ్ట్ సైడ్లో ఇదంతా కిచెను, అక్కడ చంటి అన్న వాళ్ళ రూము, అవన్నీ ఉన్నాయన్నమాట అక్కడ. చూడండి మీకు ఇప్పుడు చెట్టు చూపిస్తాను. ఒక చెట్టు, అది ఏం చెట్టు మీరు అయితే చూసి నాకు కామెంట్ అయితే చేయాలా ప్రతి ఒక్కరూ. ఈ చెట్లు మన ఇండియాలో అయితే చాలా ఎక్కువగా ఉంటాయి, ఎక్కడ చూసినా ఈ చెట్లు ఉంటాయి. చూడండి మీకు చూపిస్తాను. ఇది ఏం చెట్టు మీరు చూసి నాకు ప్రతి ఒక్కరూ కామెంట్ అయితే చేయండి, లైక్ అయితే చేయండి. చూడండి వాళ్ళు అయితే ఎంత బాగా సక్కుంటున్నారు ఇక్కడ ఆ చెట్టుకి. అరేబ్ వాళ్ళకి చెట్లు అంటే చాలా ఇష్టం అన్నమాట. అరేబీ కంట్రీలలో, గల్ఫ్ కంట్రీలో చెట్లు చాలా తక్కువగా ఉంటాయన్నమాట. చూడండి వీళ్ళైతే ఎంత బాగా నీట్గా పెట్టుకున్నారో. ఇక్కడ అంతా ప్రతిరోజు క్లీనింగ్ చేసుకోవాలా ఇక్కడ పని చేసే వాళ్ళైతే. చూడండి మీకు చూపిస్తాను. ఇక్కడ కూడా చెట్లు ఉన్నాయి చూడండి, చూపిస్తున్నాను. రకరకాల చెట్లు ఉన్నాయి. నాకైతే ఈ చెట్ల పేరు ఒక్కటి కూడా తెలియదు అనమాట. నేనైతే వీడియో తీస్తున్నంతే. మన ఇండియాలో అయితే ఇలాంటి చెట్లు మన ఇళ్ళ దగ్గర అయితే ఉంటే మేమైతే తీసి పడేస్తాము, కట్ చేసి తీసేస్తాము ఇంట్లో ఇంట్ల దగ్గర నుంచి. చూడండి వీళ్ళైతే ఎంత బాగా నీట్గా సాక్కుంటున్నారు. ప్రతిరోజు ఆ చెట్లకైతే నీళ్ళు అయితే పడుతున్నారు. ఇక్కడ పని చేసే వాళ్ళైతే ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఒక ఆయన అయితే సాఫర్ అయితే వెళ్ళినారు. చూడండి మీకు చూపిస్తున్నాను కదా, ఇవన్నీ చెట్లే అన్నమాట. చూడండి కింద పైప్ కూడా అయితే ఉంది.
ఇప్పుడు మీరు చూస్తున్న స్విమ్మింగ్ పూల్ ఇది పిల్లల కోసం అన్నమాట. మా కఫీల్ వాళ్ళైతే ఇక్కడికి రాకముందే వాళ్ళు ఫోన్ చేసి చెప్తారు, ఒక రెండు మూడు గంటల ముందు క్లీన్ చేసి పెట్టాలా, ఇదంతా క్లీన్ చేసి పెట్టేసి దీంట్లో నిండుగా నీళ్ళైతే పెట్టాలా. నీళ్ళు పట్టేసిన తర్వాత దానిపైన పెద్ద కవర్ కప్పేసి చుట్టుపక్కల అయితే అన్ని రాళ్ళైతే పెట్టాలా. చూడండి, ఇప్పుడు ఇంకొక చెట్టు చూపిస్తాను. ఇది ఏం చెట్టు మీకు తెలిసి కింద కామెంట్ చేయండి. చూడండి, ఇండియాలో అయితే ఇళ్ళ దగ్గర అయితే సాక్కుంటారు కోళ్ళు, పావురాలు, పుంజులు, మనకి రకరకాలుగా ఏమేమి కావాలనుకుంటే ఇళ్ళ దగ్గర అయితే సాక్కుంటారు. వీళ్ళైతే ఎడారిలో సాక్కుంటున్నారు చూడండి. చూడండి, మీకు పావురాలు చూపిస్తాను ఇక్కడ. చూడండి, పావురాలు రకరకాల పావురాలు ఉన్నాయి, కలర్ కలర్స్ ఉన్నాయి చూడండి. చూడండి, ఇక్కడైతే గుర్రాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మూడు గుర్రాలు ఉన్నాయి మొత్తము. ఇవి ఎవరెవరి ఏమో నాకైతే తెలియదు. దీంట్లో ఒక గుర్రం అయితే మా కఫిల్దే. అక్కడ ఎర్ర గుర్రం ఉంది కదా లెఫ్ట్ సైడ్లో, వెళ్తున్నాను చూడండి ఎర్ర గుర్రం దగ్గరికి అయితే. గల్ఫ్ కంట్రీలలో అయితే గుర్రాల పందాలు జరుగుతాయి, అలాగే ఒంటెల పందాలు కూడా జరుగుతాయి. నేనైతే గుర్రాల పందాలు చూశాను కానీ ఒంటెల గుర్ర ఒంటెల పందాలు అయితే చూడలేదు. చూడండి, ఈ గుర్రానికి అయితే తొక్కు అయితే జడ అయితే వేసినారు, తలకాయ పైన మెడ పైన జడలు అయితే వేసినారు చూడండి. ఈ గుర్రం మీకు ఎలా అనిపించిందో చూసి కింద కామెంట్ అయితే చేయండి, లైక్ అయితే చేయండి, అలాగే షేర్ మాత్రం మర్చిపోదండి. షేర్ అయితే ప్రతి ఒక్కరు చేయండి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఒక చెట్టు చూపిస్తాను. ఇది ఏం చెట్టు నాకైతే తెలియదు. ఇప్పుడు నేను చాలా చెట్లు అయితే చూపించినాను ప్రతి ఒక్కరికి ఈ వీడియోలో. నాలుగు ఐదు చెట్ల పైన అయితే చూపించినాను, ఎక్కువగానే చూపించినాను. ఇంకా చూడండి, ఈ చెట్టు పక్కనే దివానీ కూడా ఉంది ఒకటి. దివానీ అంటే అరబీలందరూ ఒక చోట వచ్చి కూర్చొని మాట్లాడుకుంటా తాగుతా టీ కాఫీ గావా అరబీ గావా ఖజూర పండ్లు అవన్నీ తింటూ మాట్లాడుకుంటూ ఉంటారు. దానికి దివానీ అంటారు. ఇక్కడ అరబీలో దివానీ అంటారు. ఖతర్లో అయితే మజ్లిస్ అంటారు. కొన్ని కొన్ని చోట్ల గల్ఫ్ కంట్రీలో అయితే మజ్లిస్ కూడా అంటారు. చూడండి, పైన పియూపి సైడ్లలో కింద కార్పెటు చూడండి ఎలా ఉందో. వీళ్ళు అరబీ కంట్రీలో డిజైన్స్ ఇలా చేసుకుంటారు. ఇప్పుడైతే మనుషులు అయితే ఎవరు లేరు దివానియాలో. ఇప్పుడు సాయంత్రం పూట కాబట్టి ఎవరు లేరు. అందరూ రాత్రి తొమ్మిదికి పది గంటలకి అయితే వస్తారు. చూడండి ఎలా ఉంది ఈ ఈ దివానియా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. చూడండి, బయట ఇంకో దివానియా కూడా చేసినారు. దివానియా అంటే ఇదే, ఇంతకుముందు చెప్పాను కదా వీడియోలో, అదే. చూడండి ఎలా ఉంది. ఈ ఈ దివానియాకి ఆ దివానియాకి తేడా అయితే చూపిస్తాను ఈ వీడియోలో, చూడండి ప్రతి ఒక్కరు. చూడండి, ఇది ఇంకోటి దివానియా అనమాట, పెద్ద దివానియా. ఇప్పుడు చలికాలం కాబట్టి ఎక్కడంటే అక్కడ దివానియాలు చేసేస్తారు వీళ్ళకు. వీళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కడంటే అక్కడ చేసేస్తారనమాట దివానియా. వీళ్ళు ఇక్కడ వచ్చి టీ తాగేటప్పుడు, కాఫీ తాగేటప్పుడు, గావా తాగేటప్పుడు ఒక మనిషి అయితే ఖచ్చితంగా అయితే ఇక్కడ ఉంటాడు. వాళ్ళకు అందించేసేదానికి, టీ వేసి ఇచ్చేదానికి, గావా చేసి ఇచ్చేదానికి, ప్రతి ఒక్క దానికి వీళ్ళకు మనిషి అయితే ఖచ్చితంగా కావాలా. చూడండి, మీకు చూపిస్తున్నాను కదా, ఇదే దివానియా అంటే. ఆ టేబుల్ పైన ఒకటి మిషన్ అయితే పెట్టినారు. చలి ఎక్కువగా వచ్చేసినప్పుడు అదైతే ఆన్ చేస్తారు. చూడండి, ఇది మా దివానియా మా మజరా కఫీలాల బయట అన్నమాట. చూడండి, మన ఇండియాలో సందులు స్ట్రీట్లు ఎలా ఎలా ఉంటాయో ఇక్కడ బయట మజరాల దగ్గర ఇలా ఉంటాయన్నమాట. సాయంత్రం పూట కాబట్టి క్లైమేట్ వాతావరణం అయితే చాలా సూపర్గా అయితే ఉంది. నాకైతే ఈ వాతావరణంలో అయితే మంచి మంచి బొండాలు అయితే చేసుకుని తినాలనిపించింది. వీళ్ళందరి కోసము ప్రత్యేకమైన స్పెషల్గా ఒక కిచెన్ అయితే తయారు చేసుకున్నారు వీళ్ళు. అరేబి వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చినప్పుడు ఇక్కడికి ఏమైనా చేసుకోవాలా వంటలు అవి ఇవి అంటే ఇక్కడైతే ఒక పొయ్యి ఉంది, అంతా గ్యాస్ మొత్తం ఉంది. ఇక్కడ చంటిన్న అయితే గావా అయితే చేస్తున్నారు. చూడండి, ఇదే కిచెన్ అన్నమాట. ఇప్పుడు దాంట్లో పైన ఏమైతే వస్తువులు అయితే ఏం లేవు, అన్నీ అయిపోయినాయి అన్నమాట. చూడండి, అన్న అయితే గావా చేస్తున్నారు. అదే అరేబిక్ గావా అంటే. చూడండి ఫ్రెండ్స్, గావా అయితే రెడీ అయిపోయింది. మా అన్న అయితే చంటి అన్న అయితే చేసేసినారు. లైక్ అయితే చేసుకోండి, ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.